సంగారెడ్డి జిల్లా సదాశివపేట తహశీల్దార్ కార్యాలయం ముందు పీడీఎస్యు విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో ధర్నా. ప్రభుత్వానికి విద్యార్థులంటే చిత్తశుద్ధి లేదని, విద్యార్థులకు పెండింగ్లో ఉన్న 8,000 కోట్ల ఫీజు రియంబర్స్మెంట్ వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. రూరల్ విద్యార్థుల కోసం ప్రభుత్వం ఆర్టీసీ బస్సులను కూడా నడపాలి. ప్రైమరీ హైస్కూల్ మాదిరిగానే కాలేజీ విద్యార్థులకు హాస్టల్ వసతులు ఏర్పాటు చేయాలని విద్యార్థుల సంఘం నాయకులు మరియు విద్యార్థులు ఎంఆర్ఓకి వినతి పత్రం అందజేశారు.
నేను సందీప్, పీడిఎస్ జిల్లా ఉపాధ్యక్షుడిని, సంగారెడ్డి. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్తగా వచ్చినటువంటి ప్రభుత్వానికి విద్యార్థులంటే చిత్తశుద్ధి లేనటువంటి ప్రభుత్వం కనబడతా ఉంది. ఎందుకంటే గత కొన్ని సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్నటువంటి స్కాలర్షిప్లు రాష్ట్ర వ్యాప్తంగా 8,000 కోట్ల రూపాయలు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా స్కాలర్షిప్లు రియంబర్స్మెంట్ పేర్ల మీద పెండింగ్లో ఉన్నాయి. ప్రధాన సమస్యగా విద్యార్థులు కనబడతా ఉన్నారు. ఈరోజు దాంతో పాటుగా సదాశివపేట పట్టణం మొత్తం కూడా రూరల్ ఏరియాకు ఆర్టీసీ సౌకర్యం లేని పక్షంలో ఈ సంక్షేమ హాస్టల్ పెట్టాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ స్కాలర్షిప్లు విడుదల చేస్తూ ప్రభుత్వంలో విద్యార్థులు చదువుతున్న విద్యార్థులకు పుస్తకాలు, యూనిఫామ్లు, అన్ని సౌకర్యాలు కల్పించాలని చెప్పి మూడు డిమాండ్లతో ఈరోజు మండల ఆఫీస్ ముట్టడి చేస్తా ఉన్నాం. ఇప్పటికైనా పరిష్కారం చేయకపోతే పెద్ద ఎత్తున ధర్నాలు చేస్తాం, రాస్తారోకోలు చేస్తాం, కలెక్టరేట్ ముట్టడి చేస్తాం, అవసరం అనుకుంటే ఎమ్మెల్యేలు ముట్టడిస్తాం, ఇళ్లను ముట్టడిస్తామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.
మేము ఉజ్వల జూనియర్ కాలేజ్లో స్టూడెంట్స్. మాకు ఇంకా స్కాలర్షిప్స్ రాలేవు. అవి తొందరగా కావాలని అందరితో పాటు మేము ర్యాలీ చేస్తున్నాం. అట్లనే ఇంకా మా అమ్మాయిల గురించి, సంక్షేమ హాస్టల్ గురించి కూడా కోరుతున్నాం. గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్న స్టూడెంట్స్కి యూనిఫామ్స్ ఇంకా ఏం రాలేదు. ఇంకా కొన్ని ఊళ్ళకి బస్సెస్ కూడా రాలేవు. స్టూడెంట్స్కి వెళ్ళడానికి ఇబ్బంది అవుతుంది. అందుకోసమే ఈ ర్యాలీ. Thank you.